Hi all, welcome to my YouTube channel Madhurikrishna vlogs. ఈరోజు మన ఛానల్లో బాలామృతంతో జంతికలు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ recipe మీ అందరికీ కొత్తగానే అనిపించవచ్చు. ఎస్, నాకు కూడా కొత్తగానే అండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను. చేసిన తర్వాత మీరు నార్మల్గా మనం రెగ్యులర్గా చేసుకునే జంతికలకి వీటికి చాలా డిఫరెన్స్ అయితే చూస్తారు. టేస్ట్ అయితే అద్దరిపోయిందనే చెప్పాలి. నేను దీన్ని ఎక్కడ ఏ వీడియోలోనైతే చూడలేదు. ఫస్ట్ టైం నేను ఒక పేపర్లో అయితే చదివాను. సరే ట్రై చేద్దాం, బాగా వస్తే వీడియో పోస్ట్ చేద్దాం, లేదు అంటే లేదు అన్నట్టుగా వీడియో అయితే రికార్డ్ చేశాను. వీడియో రికార్డ్ చేసి చాలా మంచి పని చేశాను అనిపించింది నిజంగా. ఎందుకంటే నాకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. Because ఇంత టేస్ట్గా అయితే నార్మల్ జంతికలు ఉండవేమో అనిపించింది. చాలా బాగుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఎలాగో సమ్మర్ అయిపోయింది, ఇంకా స్కూల్స్ అన్నీ రీఓపెన్ అయ్యాయి కాబట్టి పిల్లలకి మనం లంచ్ బాక్స్ పెడతాం, వాటిలో స్నాక్స్ కూడా యాడ్ చేయాలి. సో ఈ recipeని ట్రై చేసి మీ పిల్లలకి స్నాక్స్ కింద పంపించండి. నిజంగా వాళ్ళు ఈవినింగ్ వచ్చేసరికి మీ స్నాక్స్ బాక్స్ అంతా ఖాళీ అయిపోతుంది, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బాలామృతంతో జంతికలు రెడీ చేయడానికి ఫస్ట్ ఒక రెండు కప్పుల వరకు బాలామృతం తీసుకొని దానిని ముందు జల్లెడ పట్టేసుకోండి. జల్లెడ పట్టేసుకొని పంచదార అంతా పక్కకు తీసేసుకొని మిగతా పిండి అంతా ఉంటుంది కదా, దానిని మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోండి, మెత్తగా అవుతుంది. అలా అయిన పిండిని టూ కప్స్ వరకు క్వాంటిటీ తీసుకోండి. ఆ టూ కప్ క్వాంటిటీలోకి ఇక్కడ నేను క్వాంటిటీకి టీ కప్పుని చూపిస్తున్నాను, ఎందుకంటే ఇలాంటి కప్స్ ఏదైనా అయితే అందరికీ అవైలబుల్గా ఉంటాయి, కొంచెం ఈజీగా తెలుస్తుందని చెప్పేసి నేను ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. మీ దగ్గర మెజరింగ్ కప్స్ ఉంటే నేను చెప్పిన దానికి యాజ్ యూజువల్గా తీసుకుని దానికి డబల్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ దానికి తగినట్టుగా తీసుకోండి, సరిపోతుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే మాత్రం కొంచెంగానే ట్రై చేయండి, because ఎందుకంటే ఈ టేస్ట్ అందరికీ నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. మాకు మా ఇంట్లో వాళ్ళందరికీ అయితే చాలా బాగా నచ్చాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ టూ కప్పు టూ కప్స్ వరకు మనం బాలామృతం తీసుకున్నాం కదా జల్లించింది, దాంట్లోకి ఒక రెండు కప్పులు మళ్ళీ శనగపిండి తీసుకోవాలి, దాన్ని కూడా జల్లించి తీసుకోవాలి. వరిపిండి అది కూడా జల్లించి తీసుకోవాలి. వరిపిండి ఒక కప్పు మాత్రమే తీసుకోవాలన్నమాట. ఈ మూడింటిని కూడా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు అవి ఏమీ లేకోకుండా. తర్వాత వీటిలోకి కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ యాడ్ చేసుకోండి, లేదు అంటే కనుక గోరువెచ్చగా కాచిన ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ ఆయిల్ కూడా ఈ పిండిలో బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిసిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్, అలాగే పసుపు, కారం ఈ మూడు కూడా మనకి రుచికి తగినట్టుగా యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నేను మధ్యలో మర్చిపోయాను, ఇక్కడ వాము వేయలేదు. యాక్చువల్లీ వాము ముందే వేసుకోవచ్చు, నేనైతే మర్చిపోయాను కాబట్టి మధ్యలో ఇప్పుడు యాడ్ చేస్తాను అనమాట. ఒకసారి వామును కూడా మీరు కొంచెం తీసుకొని ఇలా చేతిలో వేసుకుని నలిపి ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కాబట్టి కలిసిపోతుంది బాగానే, ఓకేగా. ఇదంతా కూడా వేళ్ళతోనే సాఫ్ట్ సాఫ్ట్గా మనం కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఒకేసారి చపాతీ పిండి పిసికినట్టు గట్టిగా అలా లాగేసామంటే సరిగా రావు, గుల్లగా రావు, గుల్లదనం అంతా పోతున్నాం అన్నమాట. ఇది అంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకొని చపాతీ పిండిలాగా ఆ కన్సిస్టెన్సీ వచ్చి వరకు కూడా బాగా కలిపి పైన మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా పిండి నానబెట్టాలి. అలా నానిన తర్వాత మనం జంతికలు తయారు చేయడానికి యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇలా ఈ పిండినంతా కూడా బాగా కలిపేసాను కాబట్టి ఒక వండ కింద చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు మనం నేను ఇందాక ఆల్రెడీ ఆయిల్ పిండిలో వేయడానికి ఆయిల్ వేడి చేశాను కాబట్టి సో అదే ప్యాన్ ఆల్రెడీ నాకు స్టవ్ మీద రెడీగా ఉంది. సో నేను అందులోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుని జంతికలు వేయడానికి రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆయిల్ తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే నేను తీసుకున్న క్వాంటిటీ పిండి చాలా తక్కువ. ఎందుకంటే నేను కూడా మీ అందరికీ తెలుసు, నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి నేను తక్కువ ఆయిల్తోనే నేను చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కా కాక నూనె వేస్ట్ అయిపోతుంది, దేనికి యూజ్ చేయం కాబట్టి కొంచెంగానే నేను ఆయిల్లోనే వేస్తున్నాను. ఫస్ట్ మనం జంతికలు చేసుకునేది ఉంటుంది కదా, దానికి నేను త్రీ హోల్స్ ఉన్నదైతే తీసుకున్నాను. దానికి అంతా కూడా ఆయిల్ బాగా అప్లై చేసేసుకోవాలి. అలా అయితేనే పిండి బాగా జారుతుంది, దానికి ఎక్కడ అంటుకోకుండాని. ఇలా తీసుకున్న వాటిని ఈ ఈ జంతికల దాంట్లోకి పిండి అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి నిండా. నేను అలా ఫుల్ చేసేసుకుని జంతికలు వేసేసుకున్నాను. మీకు ఒకవేళ జంతికలు డైరెక్ట్గా ప్యానంలో వేయడానికి కొంచెం భయము కాలుతుందా అనేసి ఏమైనా ఇబ్బంది పడినట్లయితే కనుక మీరు మీ దగ్గర ఒక ప్లేట్లో కానీ ఏదైనా గిన్నె మీద కానీ జంతికల్ని మామూలుగా బయట ఒక గిన్నెకి ఆయిల్ అప్లై చేసేసుకుని ఆ గిన్నె గిన్నె మీదే ఈ జంతికల్ని తిప్పేసుకుని తర్వాత ఆయిల్లో వేసేసుకోవచ్చు. అలా కూడా బాగా వస్తుంది. సో నేనైతే డైరెక్ట్గానే వేసేసాను. ఆ క్లిప్ ఇక్కడ వీడియో మిస్ అయిందనమాట. సో ఇలా వేసిన తర్వాత కొంచెం సేపు వేగనిచ్చి అటు ఇటు తిప్పుకుంటూ వేపుకోవాలి. మనకి అటు ఇటు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే సరిపోతుంది. జంతికలు వేసిన వెంటనే అయితే తిప్పొద్దండి, ఎందుకంటే జంతిక విరిగిపోతుంది. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు లో ఫ్లేమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. మాకు అయితే మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను కదా, చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చి యూస్ఫుల్ అవుతుందని అనుకుంటే కనుక వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Bye bye.